సిద్దిపేట జిల్లా జగదేవపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి తొంభైవ సంవత్సరం వరకు చదువుకున్న చిన్ననాటి మిత్రుల ఆత్మీయ సమ్మేళనం గజ్వేల్ మండలం రిమ్మనగూడలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు శశిధర్ శర్మ, నరసింహారెడ్డి, గంగాధర్, వాణి, కవితారెడ్డి మాట్లాడుతూ దాదాపు మూడు దశాబ్దాల క్రితం చదువుకున్న మిత్రులమందరం ఒకచోట కలుసుకుని కష్టసుఖాలు పంచుకున్నామని, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటూ స్నేహితుల దినోత్సవం రోజున అందరూ కలుసుకోవటం సంతోషంగా ఉందని అన్నారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశం, మహిపాల్ రెడ్డి, వెంకట్రెడ్డి, రాజు, హరిప్రసన్నారెడ్డి, అంజిరెడ్డి, కృష్ణారెడ్డి, పద్మ, మహిపాల్ రెడ్డి, సాంబయ్య, మంజులారెడ్డి, లక్ష్మి, అంజిరెడ్డి, ఈశ్వరయ్య, మహిపాల్ రెడ్డి, కృష్ణాచారి, కాశీనాథ్, కొండల్, ఉమారాణి, నర్సింలు, ఎల్లయ్య, భాగ్యారెడ్డి, మనోహర్ రెడ్డి, రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల జగదేవ్పూర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై మధ్యలో ఒక ఉన్నత పాఠశాలలో బాల్యంలో విద్యాభ్యాసం చేసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఆనాటి విద్యార్థిని విద్యార్థులు ఈనాడు ఒక కుటుంబ భారాలతో ఉరుకులు పరుగుల వేగవంతమైన జీవితంతో ముప్పై నాలుగేళ్ల తర్వాత మరి ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా అందరూ కలిశారు. ఆటపాటలతో సరదాగా కుటుంబ విషయాలు, గత బాల్యంలో ఉన్న విషయాలు అన్నీ కూడా చర్చించుకొని ఒక ఆనందమైన మధురానుభూతులను పొంది మరో సంవత్సరం వరకు ఒక ఎనర్జీని నింపుకుంటున్నటువంటి స్నేహితుల బృందమే ఇది. ఇది అపూర్వమైన స్నేహితుల బృందం.
ఓకే సార్, ఇక్కడ చూడండి సార్. అట్లా ఉండాలి, ఒక్క సెకండ్, అందరు అట్లా ఉండాలి ప్లీజ్.
ఇది సూపర్ ఫుడ్. గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ చూడండి sir. One more, one more madam, ఇక్కడ చూడండి సార్. సార్ ఇక్కడ అందరు ఇక్కడ చూడండి. ఎక్కడ
అట్లే ఉన్నా.
ఒక సెకండ్.
నాయన లాస్ట్ ఇయర్ రాలే కదా,
ఓకే మ్యామ్, సార్ ఇక్కడ చూడాలి. ఎస్, వన్ మోర్ సార్, ఇక్కడ చూడాలి. ఒక నిమిషం అట్లా ఉండాలి. Okay sir, yes, one more
ఈసారి సర్పంచ్ కావాలి. సెప్టెంబర్ ఇరవై ఒకటి మొత్తం చెట్లన్నీ నేనే పెట్టినట్టు చెప్పేసిండు. అది గవర్నమెంట్ పెట్టింది.
సార్.
బోనాల పండుగ ఏం లేవు కదా. మరి టైలర్ జగదేపూర్.
Madam madam.
చాలాసార్లు కలిసినాం, మాట్లాడుకున్నాం, కానీ క్లాస్.
ఇక్కడ చూడండి, ఒక సెకండ్.